ఇవాళ రెడీమేడ్ ఫుడ్స్ మీద పూర్తిగా వ్యాపారం విస్తరించింది. ఇవాళ ఏంటంటే రెడీమేడ్ ఫుడ్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద మాల్స్ లేదంటే ఈ ఇండస్ట్రీల చేతిలోకి వెళ్ళిపోయింది. కానీ ఇవాళ యూత్ ఏమనుకుంటుందంటే మాకు పని లేదు, పని లేదు, పని లేదని మాట్లాడుతున్నారు. మీరు మీ చేతిలో ఉన్న పనినేమో కార్పొరేట్ కంపెనీకి అప్పచెప్పి మీరు వాళ్ళ దగ్గర కొనుక్కోవడం మొదలుపెట్టి మాకు పని లేదు, పని లేదని మాట్లాడుతున్నారు. ఎక్కడికో ఎందుకంటే మేము ఒక యాప్ స్టార్ట్ చేసాం ఈ కామర్స్లో చేసి ఈరోజు ఎవరైతే ఈ డ్వాక్రా వాళ్ళు కానీ లేదంటే చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు ఇలాంటి వాళ్ళతోటి ఇదిగోండి మేము ఇలాంటి పచ్చళ్ళు పెట్టిస్తున్నాం. పెట్టించి క్వాలిటీగా మేము మా టెస్టింగ్ తోటి ఇలాంటి పచ్చళ్ళు పెట్టించి మేము ఆన్లైన్లో అమ్ముతున్నాం. ఇలాంటి అవకాశాలు చాలా ఇప్పుడు తయారు చేయగలిగే ఓపిక ఆడవాళ్ళకు ఉంది, కానీ ఆన్లైన్ చేయగలిగే ఓపిక అందరికి ఉండిద్దా? ఉండదు. దాని మీద ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని ఒక గ్రూప్గా ఏర్పడి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని కూడా వ్యాపారం చేయడానికి అవకాశం ఉంది. ఇవాళ ఎవరు కొత్త వాళ్ళు వచ్చినా మార్కెట్లో ఆదరించడానికి కొన్ని లక్షల మంది ఉన్నారండి. ఆలోచన లేనోడు మనమే దాని మీద పాజిటివ్ ఒపీనియన్ లేని వాళ్ళు మాత్రమే అది లేదు ఇది లేదు పని లేదు అని మాత్రమే కుంటి సాకులతోటి కాలం గడుపుతున్నారు తప్ప పని చేసే ప్రతి ఒక్కడికి కొత్త అవకాశాలు ఉన్నాయి. కానీ అది ఎలా అనేది ఎక్కడో ఒక చోట నిద్రాణావస్థలో ఉన్నదాన్ని మనం నిద్రలో మేలుకొల్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎంటర్ప్రైనర్స్, కొత్తగా ఎంటర్ప్రైనర్స్ కావాలనుకున్న వాళ్ళు, ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యాపారం పెట్టాలనుకుంటే చాలా రకాల అవకాశాలు ఉన్నాయి. దాని పరంగా ముందుకెళ్ళొచ్చు మనం.